హైదరాబాద్ గాంధీ భవన్ లో గొల్ల కురుమ నేతలు వినూత్నంగా నిరసన తెలిపారు. కేబినెట్ లో యాదవులకు స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. గాంధీ భవన్ లో గొర్రెలు మేకలతో నిరసన తెలిపారు. పీసీసీ కార్యవర్గంలో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. రైట్, హైదరాబాద్ గాంధీ భవన్ లో అయితే గొల్ల కురుమ నేతలు వినూత్నంగా నిరసన చేపట్టారు. ఈ నిరసనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ శాలిని, కొద్దిసేపటి క్రితమే గాంధీ భవన్ వేదికగా గొల్లకుర్మ నేతలు గొర్రెల పెంపకందారుల సంక్షేమ సంఘం, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం నేతలు పెద్ద ఎత్తున ఈ యొక్క గొర్రెలతో వినూత్న రీతిలో నిరసన తెలిపినటువంటి పరిస్థితి ఉంది. టీపీసీసీ అంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయమైనటువంటి గాంధీ భవన్ వేదికగా ఈ యొక్క నిరసన చేపట్టారు. ప్రధానంగా ఈ యొక్క నిరసనలో దాదాపు యాభైకి పైగా గొర్రెలు మేకలతో గాంధీ భవన్కు చేరుకున్నటువంటి గొల్లకుర్మ నేతలు అటు పార్టీలో కావచ్చు, అదేవిధంగా పదవుల ప్రభుత్వంలోని పదవుల్లో తమకు అన్యాయం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని పదే పదే గుర్తు చేసినప్పటికీ రాష్ట్ర స్థాయి నేతలకు విన్నవించుకొని పలుమార్లు వినతి పత్రాలు అందజేసినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ నిరసనకు దిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇటీవల విడుదల చేసినటువంటి టీపీసీసీ కార్యవర్గ కూర్పులో కూడా దాదాపు ఉపాధ్యక్షులు ఇరవై ఏడు మందితో నూతన కమిటీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అరవై తొమ్మిది మందితో జనరల్ సెక్రటరీల పదవులు కూడా నియామకం ఏఐసిసి చేపట్టింది. అయితే ఈ యొక్క ఓవరాల్గా దాదాపు అటు ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు, మరోవైపు అరవై తొమ్మిది మంది ఆ జనరల్ సెక్రటరీలలో కేవలం ఒకే ఒక్క యాదవులకు అవకాశం, ఒకే ఒక్క పదవి యాదవులకు వరించింది. అయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల పైగా జనాభా ఉన్నటువంటి గొల్లకుర్మ సామాజిక వర్గాన్ని పట్ల కొంత చిన్నచూపు వహిస్తుంది టీపీసీసీ అనేది కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవుల అటు ప్ర ప్రభుత్వ పదవుల్లో కూడా కొంత నిర్లక్ష్యం వహిస్తూ ఉంది ఈ సామాజిక వర్గానికి అనేది కూడా ప్రధానంగా వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రదే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వంలో క్యాబినెట్లో మంత్రివర్గంలో కూడా యాదవ సామాజిక వర్గానికి అవకాశం కల్పించారు. గత వరుసగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా యాదవ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో అవకాశం దక్కేది. కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం తొలిసారి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ఈ యొక్క క్యాబినెట్లో తమకు అవకాశం కల్పించలేకపోయింది అనేది కూడా వారు చెప్పడం జరిగింది. అయితే వెంటనే ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో కూడా వచ్చే మంత్రివర్గ విస్తరణలో తమ మంత్రివర్గంలో గొల్లకుర్మ నేతలకు అవకాశం కల్పించాలనేటటువంటి డిమాండ్ చేయడం జరిగింది. దాంతోపాటుగానే టీపీసీసీ కార్యవర్గ కూర్పులో కూడా సముచిత జనాభా ప్రాతిపదికన తమకు అవకాశం కల్పించాలి, నామినే ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో సైతం అవకాశం కల్పించాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తే ఈ యొక్క ప్రభుత్వంలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా యాదవులకు గొల్లకుర్మ నేతలకు టికెట్లు కట్టబెట్టడంలో కూడా కొంత నిర్లక్ష్యం వహించింది. అటు గత ప్రభుత్వంలో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉంటే కేవలం ఇప్పుడు ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నారు. అదే కాకుండా ఎమ్మెల్సీలుగా నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, ఇతర కార్పొరేషన్ పదవుల్లో కూడా గత ప్రభుత్వం సముచిత స్థానం ఆయా ఆయా వర్గాలకు కల్పిస్తే గనక ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విస్మరించింది అనేటటువంటి ఇది కూడా వారు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా యాదవ సామాజిక వర్గానికి మంత్రివర్గంలోకి చోటు కల్పించాలి, దాంతోపాటుగానే పూర్తి స్థాయిలో గొల్లకుర్మ సంక్షేమ సంఘానికి ఒక ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, ప్రత్యేకంగా ప్రతి నియోజకవర్గానికి ఒక మార్కెట్ యార్డ్ను సైతం నిర్మించాలి. పూర్తి స్థాయిలో కూడా పదివేల కోట్ల రూపాయలతో యాదవ సంక్షేమానికి పెద్దపీట వేస్తూ కూడా నిధులను కేటాయించాలి బడ్జెట్లో అనేటటువంటి డిమాండ్స్ చేస్తున్న నేపథ్యంలో ఈ యొక్క ఇవన్నీ డిమాండ్లను కూడా పరిగణలోకి తీసుకోవాలి. పూర్తి స్థాయిలో కూడా వెంటనే పార్టీ పదవుల్లో కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో, మరోవైపు మంత్రివర్గంలో సైతం తమకు అవకాశం కల్పించాలి. మంత్రి అటు జనాభా ప్రాతిపదికన ముప్పై లక్షల పైగా ఉన్నటువంటి గొల్లకుర్మ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో ఆ సామాజిక వర్గానికి పట్ల ప్రాతినిధ్యం కల్పించే విధంగా, అవకాశం కల్పించే విధంగా కూడా చొరవ చూపాలి అనేటటువంటి వినతి పత్రాలు గాంధీ భవన్లో అందజేసేందుకు కూడా వారు గొర్రెలను మేకలను తీసుకొని గాంధీ భవన్లో వినూత్న రీతిలో నిరసన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం భవిష్యత్తులో ఈ యొక్క ఆ ఈ యొక్క నిరసనకు టీపీసీసీ కానీ అటు ప్రభుత్వం కానీ స్పందించకపోతే భవిష్యత్తులో ఇదే రీతిలో కూడా ముందు మునుముందు అనేక నిరసనలు చేపట్టబోతా ఉన్నామా అనేది కూడా ప్రభుత్వానికి వెల్లడించినటువంటి నిరసన తెలిపినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ఉదయం ఇవాళ ఉదయం గాంధీ భవన్ వేదికగా గొల్లకుర్మ నేతలు భారీ ఎత్తున చేరుకొని ఈ యొక్క గొల్లకుర్మ వృత్తికి సంబంధించి కూడా గొర్రె గొర్రెలు మేకలను తీసుకొని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం గాంధీ భవన్ కు చేరుకొని వారి యొక్క నిరసన తెలియజేశారు. అనేక మార్లు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కావచ్చు, మంత్రివర్గంలో ఉన్నటువంటి సీనియర్ నేతలను కలిసినప్పటికీ కూడా తమ యొక్క వినతులను పరిగణలోకి తీసుకోలేదు. దాంతో పాటుగానే పార్టీ ఇటీవల ప్రకటించినటువంటి కార్యవర్గ కూర్పులో కూడా యాదవ సామాజిక వర్గాన్ని విస్మరించారు అనేటటువంటిది కూడా వారు ప్రధానంగా ఆ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
రాజు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ టు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తున్నామని చెప్పుకుంటూ వచ్చింది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చే మంత్రివర్గంలోనైనా యాదవులు అనుకున్నట్టు యాదవులకు కల్పించే స్థానం కల్పించే అవకాశం ఉందా? సముచిత స్థానం వాళ్ళు కోరుకుంటున్నట్టు?
మొదటి నుంచి రాష్ట్రంలో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గంలో మొదట ముదిరాజ్ సామాజిక వర్గం, ఆ తర్వాత యాదవ్ సామాజిక వర్గమే ఆ జనాభాని అత్యధికంగా ఉంటుంది. ఆయా సామాజిక వర్గాలకు వరుసగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం యాదవ సామాజిక వర్గానికి తప్పకుండా మంత్రివర్గంలో చోటు కల్పించేది. అయితే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం మంత్రివర్గంలో అటు యాదవ సామాజిక వర్గానికి ఆ చోటు దక్కలేదు. అయితే ఈ నేపథ్యంలో ఇటీవల మంత్రివర్గ విస్తరణలో సైతం ఆయా సామాజిక వర్గ నేతలు పెద్ద ఎత్తున సీఎంతో సహా మంత్రులకు, రాష్ట్ర నేతలకు, ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు కూడా పలు వినతులు అందజేశారు. మంత్రివర్గంలో అత్యధిక జనాభా కలిగినటువంటి యాదవ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలి, మంత్రివర్గంలో చోటు కల్పించాలి, దాంతో పాటుగానే నామినేటెడ్ ఎమ్మెల్సీలలో కూడా తమకు అవకాశం కల్పించాలి, అదేవిధంగా ప్రభుత్వ అడ్వైజరీగా కూడా తమకు అవకాశం కల్పించాలనేటటువంటి డిమాండ్స్ చేశారు. దాదాపు ముప్పై లక్షల పైగా ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం నేతలు కనీసం సెక్రటేరియట్లోకి వెళ్ళాలంటే కూడా ఆ సామాజిక వర్గ నేతలు కావచ్చు, నాయకులు సైతం ఆ సెక్రటేరియట్లో లేకపోవడం, దాంతో పాటుగానే పూర్తి స్థాయిలో కూడా ఎవరికి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి బలమైన నేత ప్రభుత్వంలో లేకపోవడం కూడా తమకు ఇబ్బందిగా మారుతా ఉంది. తమ వర్గానికి సంబంధించినటువంటి యువ నాయకులకు అన్యాయం జరుగుతూ ఉంది అనేది కూడా మొదటి నుంచి పార్టీలో కావచ్చు, అదేవిధంగా ఆయా గొల్లకూరు గొర్రెలు మేకల గొర్రె గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం నుంచి కూడా మొదటి నుంచి డిమాండ్ వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అన్ని నామినేటెడ్ పదవులకు తాము అర్హులమే, కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉన్నాము. దాదాపు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో యాదవ సామాజిక వర్గం నుంచి యాభై యాభై మూడుకు పైగా శాతం నుంచి ఆ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు అనేటటువంటి పలు సర్వేలు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా మంత్రివర్గంలోకి తమకు అవకాశం కల్పించాలి, పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి అండగా నిలుస్తూ వచ్చినటువంటి యాదవ సామాజిక వర్గాన్ని విస్మరించొద్దు అనేటటువంటి ఇది కూడా వారు సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రివర్గ సభ్యులకు కూడా వినతులు అందజేశారు. టీపీసీసీ ముఖ్య నేతలను కూడా కలిసి వారి యొక్క గోడును వెల్లవి వెల్లబుచ్చుకున్నప్పటికీ కూడా ఎటువంటి ముందడుగు పడగలేదు. మొన్నటి మంత్రివర్గ విస్తరణలో కూడా యాదవ సామాజిక వర్గానికి అవకాశం దక్కలేదు. కాబట్టి మంత్రివర్గంలోకి తీసుకునేందుకు ఆ సామాజిక వర్గం జనాభా అత్యధికంగా ఉండటంతో పాటు ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అనేటటువంటి ఒత్తిడిని మొదటి నుంచి తీసుకువస్తున్నారు. దాంతో పాటుగానే పార్టీ పదవుల్లో సైతం యాదవ సామాజిక వర్గాల నేతలకు పెద్దపీట వేయడం లేదు, విస్మరిస్తున్నారు అనేటటువంటి భావన ఆయా ఆయా నేతల నుంచి వ్యక్తమవుతున్న నేపథ్యంలో కూడా ఈ యొక్క ఆ వినూత్న నిరసన కూడా ఎంత స్థాయిలో ఉంది అనేది కూడా స్పష్టం చేస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఇటువంటి నిరసనలే కొనసాగనున్నాయి అనేటటువంటి సంకేతాలు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వానికి తాము ఎప్పుడూ వ్యతిరేకం కాదు, ప్రభుత్వం తీసుకురావడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడానికి తాము ఎప్పుడూ ముందున్నాం. అదేవిధంగా మొన్నటి ఎన్నికల్లో కూడా వారికి మేము సహకరించాం పూర్తి స్థాయిలో. తమకు పదవులు కట్టబెట్టే విషయంలో కాంగ్రెస్ పార్టీ అలసత్వం వహిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో కూడా యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకు ప్రియారిటీ ఇవ్వడం లేదు అనేది కూడా వారు ప్రధానంగా చెబుతున్న నేపథ్యంలో కూడా ఇవన్నీ డిమాండ్లతో పాటుగానే అటు గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘానికి కావచ్చు, అదేవిధంగా గత మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వంద రోజుల్లో గొర్రెల పంపిణీ చేస్తాము అనేటటువంటి హామీలు కావచ్చు, సంక్షేమానికి ఇచ్చినటువంటి పలు హామీలు కావచ్చు, అంటే యాభై ఏళ్ల తర్వాత పెన్షన్ కావచ్చు, వివిధ వారి యొక్క ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్ కూడా ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వానికి విన్నవించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో గొర్రెల కాపర్లకు ఎక్స్ ప్రమాదవశాత్తు మరణిస్తే కనుక ఎక్స్ ఎక్స్గ్రేషియో అందించడంతో పాటుగానే అటు వృద్ధాప్య పింఛన్లు కూడా అందించాలి. గొర్రెల కాపర్లకు ఇతరితర ఆదాయం మెరుగుపరిచే విధంగా కూడా తమకు అవకాశాలు కల్పించాలి, ప్రభుత్వం అండగా ఉండాలి అనేటటువంటి డిమాండ్ చేస్తున్నారు. ప్రధానంగా అటు ప్రభుత్వం నామినేటెడ్ పదవులతో పాటుగానే పార్టీ పదవుల్లో కూడా తాము ఏ ఏమాత్రం తీసిపోము, తమకు కూడా ఇతర వర్గాలతో పాటు సమానంగా తమకు అవకాశాలు దక్కాలనేటటువంటి డిమాండ్ను కూడా తెరపైకి తెస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Shalini.
Right, thank you Raju. ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు, జిల్లా మండల పరిషత్ ఎన్నికల్లో వేటికి ముందుగా నిర్ణయించాలనే అంశంపై స్పష్టత రానున్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మధ్యాహ్నం సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన కీలక అంశాలపై చర్చించనున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలు, బనకచర్ల ప్రాజెక్ట్, రాజీవ్ యువ వికాసం, రైతు భరోసా తదితర అంశాలపై చర్చించనున్నట్లు సమాచారం. కేబినెట్ సమావేశంలో జిల్లా పరిషత్, మండల పరిషత్, పంచాయతీ స్థాయిలో జరిగే ఎన్నికల షెడ్యూల్పై ప్రాథమిక చర్చ జరిగే అవకాశం ఉంది. తద్వారా స్థానిక సంస్థల పాలనను మరింత బలోపేతం చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మంత్రివర్గ సమావేశం నిర్ణయాల ద్వారా ప్రజల సంక్షేమానికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఈ రోజైతే తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. దీనిపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మంత్రివర్గ కూర్పు తర్వాత మొదటిసారి కేబినెట్ భేటీ జరగబోతోంది. అప్డేట్స్ ఏంటి భేటీకి సంబంధించి?
ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతా ఉంది. మంత్రివర్గ విస్తరణ తర్వాత తొలిసారి కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశంలో పలు కీలకమైన అంశాలపై చర్చ జరిగే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా బనకచర్ల అంశంపైనే ప్రధానంగా ఈ కేబినెట్ లో చర్చ జరుగుతుందని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతా ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఏదైతే బనకచర్ల గోదావరి అనుసంధానం ద్వారా కృష్ణానది జలాలను అక్రమంగా తరలించుకుపోయే ప్రమాదం ఉందని చెప్పి కూడా తెలంగాణ ఇప్పటికే తన అభ్యంతరాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. దీనికి సంబంధించి సిడబ్ల్యూసికి ఇప్పటికే పలుమార్లు ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది. ఏపీ ఇచ్చినటువంటి ఏదైతే డిపిఆర్ను ఆమోదించొద్దని చెప్పి కూడా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ఆ కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో కూడా భేటీ కావడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. రెండు వందల టీఎంసీల ఏదైతే ఆ కెపాసిటీతో ఈ ప్రాజెక్టును నిర్మిస్తామని ఏపీ చెప్తున్నా భవిష్యత్తులో ఇది మూడు వందలు మూడు వందల నుంచి నాలుగు వందలు టీఎంసీలకు కూడా పెంచుకునే అవకాశం కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణకు ఇబ్బందులు లేకుండా ఉండాలంటే సో దీన్ని నివారించాలి నిర్వహించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విజ్ఞప్తులు చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీలకు చెందినటువంటి ఎంపీలు, రాజ్యసభ, లోక్సభ ఎంపీలతో ప్రత్యేకంగా సమావేశం కూడా కావడం జరిగింది. దీనికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు ఎట్లాంటి అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు అన్ని పార్టీలకు కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనే దానిపై ఈ రోజు ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం డిపిఆర్ను ఆమోదించి ముందుకు వెళితే దీన్ని న్యాయపరంగా ఏ విధంగా ఎదుర్కోవాలి అనే దానిపై కూడా కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఇప్పటికే అంటే ఏపీ ముఖ్యమంత్రితో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపేందుకు కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అవసరమైతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో చర్చలు కూడా జరిపేందుకు కేబినెట్ కూడా కేబినెట్ లో ఆమోదం కూడా తీసుకునే అవకాశం కూడా మనకు కనిపిస్తా ఉంది. వీటితో పాటు పలు కీలక అంశాలు, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అంశం కూడా ఈ రోజు ప్రస్తావనకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే ముందుకు వెళ్లాలని చెప్పి నిర్ణయించుకుంది. సో ఇప్పటికే ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా స్పీడప్ చేయడం జరిగింది. రైతు భరోసా నిధులు ఇప్పటికే రికార్డు స్థాయిలో, గతంలో ఎన్నడూ లేనంత రికార్డు స్థాయిలో రైతు భరోసా నిధులు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ రోజు నాటికి పదిహేను ఎకరాల భూమి ఉన్న వ్యవసాయ రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులు జమ చేస్తా ఉన్నామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించి మరింత స్పీడప్ చేయాలని ఇప్పటికే అధికారులను కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి చేయడం జరిగింది. ఇక ఇతర పథకాలు ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్స్ కావచ్చు, ఇవన్నిటి అంశాలపై ఈరోజు చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక వీటితో పాటు ఇక ఏదైతే జిల్లా అన్ని జిల్లా కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. దీనిపై కూడా చర్చిస్తారని చెప్పి తెలుస్తా ఉంది. ఇక స్పోర్ట్స్ పాలసీపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే ప్రకటించడం జరిగింది. తెలంగాణకు ప్రత్యేకంగా స్పోర్ట్స్ పాలసీ తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పాలసీకి సంబంధించి ఈ రోజు మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ స్పోర్ట్స్ పాలసీ ద్వారా అంటే రాష్ట్ర స్థాయిలో కావచ్చు, నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలోకి తెలంగాణ క్రీడాకారులను మెరుగుపరిచే విధంగా వారికి ట్రైనింగ్ శిక్షణనిచ్చే విధంగా కూడా ఈ యొక్క పాలసీ ఉంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. వీటితో పాటు పలు కీలకమైన సంక్షేమ అభివృద్ధి పథకాలకు నిధుల సమీకరణకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. వీటితో పాటు ఇతర అంశాలు స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రధానంగా వెళ్ళినట్టయితే ఒకవేళ వెళ్తే ఏ ఎన్నికలు ముందుగా నిర్వహించాలి అనే దానిపై ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. సర్పంచ్ ఎన్నికలను మొదట నిర్వహించాలా లేదంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలను మొదట నిర్వహించాలా అనే మీమాంస ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చర్చ జరుగుతూ ఉంది. ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో సో మరి ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనేది కూడా ఇక్కడ కీలకంగా మారింది. మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది ఈ సమావేశం తర్వాత. ఇక ప్రధానంగా బనకచర్ల అంశంపైనే ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ లో సుదీర్ఘంగా చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. దీనిపై ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఒకవేళ న్యాయపరంగా ముందుకు వెళ్ళవలసి వస్తే ఏ విధంగా వెళ్ళాలన్న దానిపై చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. దాని దాదాపు విచారణ కూడా పూర్తిగా వస్తా ఉంది. ఇప్పటికే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం సమాచారం కూడా ఏదైతే గతంలో కేబినెట్ కు సంబంధించి కాళేశ్వరానికి సంబంధించి ఎట్లాంటి ఎట్లాంటి ఆమోదం తీసుకుంది కేబినెట్, గతంలో కేబినెట్ లో చర్చకు వచ్చిన అంశాలన్నీ కూడా కాళేశ్వరానికి సంబంధించిన అంశాలన్నీ కూడా వివరాలు కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని చెప్పి ఇప్పటికే లేఖ రాయడం జరిగింది. ఈ లేఖపై ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది. ఈ నెల ముప్పైవ తేదీలోపు కూడా ఆ సమాచారాన్ని అంతా కూడా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కి ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు ఇరిగేషన్ శాఖ, ఇటు ఫైనాన్స్ శాఖకు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గతంలో తీసుకున్నటువంటి మినిట్స్ ను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి కూడా తెలవడం జరిగింది. ఈ లేఖపై కూడా జస్టిస్ పిసి ఘోష్ రాసినటువంటి లేఖపై కూడా ఈ రోజు కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది.
Right
ప్రధానంగా బనకచర్ల అంశం, కాళేశ్వరం సంబంధించినటువంటి జస్టిస్ పిసి ఘోష్ లేఖ, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. Shalini.
right thank you Raju. Kukatpally housing బోర్డులో భర్త వేధింపులతో నవ వధువు ఆత్మహత్య చేసుకుంది. కేపీహెచ్బీలో సేల్స్ మెన్ గా పనిచేస్తున్న శ్రీనివాస్ ఏప్రిల్ పదహారున పూజితను వివాహం చేసుకున్నాడు. అదనపు కట్నం తీసుకురావాలని పూజితను భర్త వేధించాడు. దీంతో వేధింపులు తాళలేని పూజిత ఫ్యాన్ క్యూరు వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. వధువు కుటుంబం ఫిర్యాదుతో భర్త శ్రీనివాస్ తో పాటు అత్తింటి వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో భర్త వేధింపులతో నవవధువు ఆత్మహత్య చేసుకుంది. కేపీహెచ్బీలో సేల్స్ మెన్ గా పనిచేస్తున్న శ్రీనివాస్ ఏప్రిల్ పదహారున పూజితను వివాహం చేసుకున్నాడు. అదనపు కట్నం తీసుకురావాలని పూజితను భర్త వేధించాడు. దీంతో వేధింపులు తాళలేని పూజిత ఫ్యాన్ కి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. వధువు కుటుంబం ఫిర్యాదుతో భర్త శ్రీనివాస్ తో పాటు అత్తింటి వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని భర్త వేధింపులు అయితే నవవధువు ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ఆత్మహత్యకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్.
కూకట్పల్లిలో విషాదం చోటు చేసుకుంది. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో భర్త వేధింపులతో నవవధు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన చోటు చేసుకుంది. కేపీహెచ్బిలోని ఒక షాపింగ్ మాల్ లో సేల్స్ మెన్ గా పనిచేస్తున్న శ్రీనివాసు పూజితలకు ఏప్రిల్ పదహారవ తేదీన వివాహం జరిగింది. అయితే శ్రీనివాస్ కి బంధువులతో కొన్నాళ్ల క్రింద ఆ పూజిత కూల్ డ్రింక్ తాగిన వీడియో చూపిస్తూ ఆ వేధించాడు శ్రీనివాస్. వీటన్నిటికి సంబంధించి వాటిని కేవలం ఆ వీడియోలను చూపించి వేధించడం మాత్రమే కాకుండా వీడియోలను వాట్సాప్లలో షేర్ చేశాడు శ్రీనివాస్ అల్లుడు. ఆ వీడియో చూపిస్తూ అదనంగా కట్నం తీసుకురావాలని పూజితను వేధించడంతో ఆమె రీసెంట్ గా వివాహం చేసుకున్నటువంటి ఆమె భర్త వేధింపులను తట్టుకోలేక నిన్న హౌసింగ్ బోర్డులో ఫ్యాన్ కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దీంతో పూజిత బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో భర్త శ్రీనివాస్ తో పాటు వీడియోలను చూపించి ఇతరుల వాట్సాప్లలో షేర్ చేయడానికి ప్రోత్సహించినటువంటి మొత్తం ఆరుగురిని ఆ కుటుంబ సభ్యుల మీద ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
రత్నకుమార్, మరి భర్త శ్రీనివాస్ ను అదుపులోకి తీసుకున్నారా పోలీసులు?
ప్రస్తుతం భర్త శ్రీనివాస్ ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతని మీద కూడా కేసు నమోదు చేశారు. శ్రీనివాస్ తో పాటు ఆరుగురు కుటుంబ సభ్యుల మీద కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ రీసెంట్ గానే మ్యారేజ్ చేసుకొని అతను ఒక సేల్స్ మెన్ గా పనిచేస్తూ భార్యను వేధించడానికి సంబంధించి అదనపు కట్నమే ఆ కట్నం కోసం డిమాండ్ చేయడం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, ఇది ఇందులో ఎవరి యొక్క ప్రోద్బలం అనేది ఉందనేది కూడా పూర్తిగా ఆరా తీస్తూ ఉన్నారు. ఎంతకాలం నుంచి అతను వేధింపులకు గురి చేస్తున్నాడు, మొత్తం ఎంత కట్న కానుకలను పెళ్లి సమయంలో సమర్పించుకోవడం జరిగింది, అదనపు కట్నం కోసం వేధిస్తున్నటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు అతనితో పాటు మరొక ఆరుగురిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు కేసు నమోదు చేసి.
Right, thank you Ratnakumar. Dharmapuri Arvind సంచలన వ్యాఖ్యలు చేశారు. అవినీతిలో కూరుకుపోయిన బీఆర్ఎస్ నేతలను రఫా రఫా జైల్లో వేయాలన్నారు ధర్మపురి అరవింద్. రేవంత్ ఉదయం బెదిరించి సాయంత్రం మిలాఖతైతే కాంగ్రెస్ కు పుట్టగతులుండవన్నారు. వచ్చే ఎన్నికల్లో హరీష్ రావు తప్ప ఎవరూ గెలవరన్నారు. కేటీఆర్ కి కూడా ఓటమి తప్పదన్నారు.
గదముక్కోడు కాళేశ్వరంలా, లిక్కర్ స్కామ్లా ఇట్లాంటి ఏమనుకున్నారు బిడ్డే. వాడు ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా, ఈ కార్లా, ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుగ్గున్నటోడు విద్యుత్ స్కామ్లా, వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు పెట్టబడతాయి. వీళ్ళ ముఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రావు వీళ్ళకి తిప్పి కొడతాయి. ఆ kcr నిలబడు ముసలోడు నెక్స్ట్ టైం. సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తుంది అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో. సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదా. సిరిసిల్ల కూడా కేటీఆర్ ఓడగొడతాం. రేవంత్ వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ is already unpopular. పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు. నువ్వు చెయ్యలేదా మీ పార్టీ, నువ్వు నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితం అవుతుంది. తెలంగాణ సమాజం ఏనాడు కూడా కల్వకుంట్ల కుటుంబానికి క్షమించదు. ఎవడన్నా కడతారా ఎట్లా ప్రాజెక్టులు? ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాకంటే ముందు కూలిపోయే స్థితికి వస్తుందా? అన్న నోటికి అన్నం తింటున్నారా ఏం తింటున్నారు కల్వకుంట్ల? గదముక్కోడు కాళేశ్వరంలా, లిక్కర్ స్కామ్లా ఇట్లాంటి ఏమనుకున్నారు బిడ్డే. వాడు ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా, ఈ కార్లా, ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుగ్గున్నటోడు విద్యుత్ స్కామ్లా, వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు బయటపడతాయి. ఇలా ముఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రావు వీళ్ళకి తిప్పి కొడతాయి. ఆ kcr నిలబడాడు ముసలోడు. నెక్స్ట్ టైం సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో. సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదా. సిరిసిల్ల కూడా కేటీఆర్ ఓడగొడతాం. రేవంత్ వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ is already unpopular. పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు. నువ్వు చెయ్యలేదా మీ పార్టీ, నువ్వు నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితం అవుతుంది. తెలంగాణ సమాజం ఏనాడు కూడా కల్వకుంట్ల కుటుంబానికి క్షమించదు. ఎవడన్నా కడతారా ఎట్లా ప్రాజెక్టులు? ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాకంటే ముందు కూలిపోయే స్థితికి వస్తుందా? అన్న నోటికి అన్నం తింటున్నారా ఏం తింటున్నారు కల్వకుంట్ల?
నక్సలైట్ల ఏరివేత కార్యక్రమాలను కొనసాగిస్తామని, ఈ వర్షాకాలంలోనూ వాటికి విరామం ఇవ్వబోమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. ప్రతి ఏటా వర్షాకాలంలో నదులు పొంగడం కారణంగా దట్టమైన అడవుల్లో నక్సలైట్ల ఏరివేత ఆపరేషన్ను నిలిపివేస్తుంటామని, ఈసారి మాత్రం అలా చేయబోమని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలైట్లను లేకుండా చేయాలన్న టార్గెట్ ను సాధిస్తామని తెలిపారు. ఛత్తీస్గఢ్ రాజధాని నవరాయ్పూర్లోని అటల్ నగర్లో National Forensic Science University campus, Central Forensic Science ల్యాబ్లకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ వర్షాకాలంలోనూ నిరంతరం గాలింపు చర్యలు చేపట్టి నక్సలైట్లకు నిద్ర లేకుండా చేస్తామని తెలిపారు. నక్సలైట్లతో చర్చలు జరిపేది లేదని స్పష్టం చేశారు. ఆయుధ పోరాటానికి స్వస్తి చెప్పి జనజీవన స్రవంతిలో కలవాలని కోరారు. ప్రభుత్వం ఆకర్షణీయమైన లొంగుబాటు విధానాన్ని ప్రకటించిందని, దాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. లొంగిపోయే వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తామని తెలిపారు. అలాంటి వారికి ఛత్తీస్గఢ్ కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని, ఇంకా ఎక్కువ సాయం ప్రకటిస్తామని చెప్పారు.
नवा रायपुर में कहा था, अटल नगर में कहा था कि इकतीस तीन दो हजार छब्बीस ये देश नक्सलवाद से मुक्त हो जाएगा। और मित्रों, मैं फिर से बात विश्वास के साथ दोहराना चाहता हूं, जिस तरह से सुरक्षा बलों ने पराक्रम किया है, हमारी सूचना एजेंसियों ने सटीक रणनीति बनाई है, हमें लक्ष्य को सिद्ध कर कर रहेंगे। और आज मैं छत्तीसगढ़ वासियों को कहकर जाता हूं कि हर बार बारिश में नक्सली थोड़ा आराम कर लेते थे, इस बार बारिश में भी हम उनको सोने नहीं देंगे।
और इकतीस दिन के लक्ष्य को हम आगे बढ़ाएंगे। नवा।
ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ప్రవేశంతో పశ్చిమాసియా ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఈ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్స్ పై పడింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాల్లో కదలాడుతున్నాయి. సెన్సెక్స్ ఒక దశలో పదిహేను వందల పాయింట్లకు పైగా పతనమైంది. నిఫ్టీ ఇరవై ఐదు వేల మార్కును కోల్పోయి మూడు వందల ఎనభై పాయింట్లకు నష్టపోయింది. సెన్సెక్స్ ఏడు వందల పదిహేను పాయింట్లు తగ్గి ఎనభై ఒకటి వేల ఆరు వందల తొంభై మూడు వద్ద, నిఫ్టీ రెండు వందల పద్నాలుగు పాయింట్లు కుంగి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వద్ద ట్రేడ్ అవుతున్నాయి.